ప్రేక్షకులందరికీ కూడా మరి papa vimochana ekadashi శుభాకాంక్షలు. అయితే మనం ఎప్పుడు కూడా ఈ ఏకాదశులు ఏవచ్చినా కూడా సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశులకి కూడా ఏ ఏ రకమైన పూజాది కార్యక్రమాలని నిర్వహించుకోవాలి, ఏ రకమైన మంచి ఫలితాలని మనం పొందాలి అని ప్రతి వారం కూడా తెలుసుకుంటూ ప్రతి ఏకాదశికి కూడా తెలుసుకుంటూ వస్తూ ఉంటాం. మరి ఇప్పుడు ఇంకా మనకి ఏదైతే ఈ తెలుగు మాసాలు ఉన్నాయో ఆ తెలుగు మాసంలో ఆఖరిదైన పాల్గొన మాసం, ఆ పాల్గొన మాసంలో మరి చివరిగా వచ్చే ఏకాదశి ఏదైతే ఉందో అది మరి ఈ మార్చి ఇరవై ఐదు మంగళవారం నాడు మనకి రాబోతుంది. అయితే మార్చి ఇరవై ఐదున ఏదైతే ఏకాదశి ఉందో అది మరి స్మార్తులు ఎక్కువగా చేసుకోవటం అనేది, తర్వాత మరి మర్నాడు రోజు ఏదైతే ఉందో ద్వాదశితో కూడినది అది వైష్ణవులు చేసుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఎక్కువగా మరి ఏదైనప్పటికీ కూడా ఈ దృక్ సిద్ధాంతం ప్రకారము మరి మంగళవారం నాడే ఏకాదశి అర్ధరాత్రి నాడు వెళ్ళిపోతుంది. ఇంచుమించుగా మరి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకే ఈ ఏకాదశి వెళ్ళిపోతుంది. అంటే సూర్యోదయం వేళకి ఇక ఏకాదశి ఉండదు. అయినప్పటికీ కూడా మరి వైష్ణవులైతే మర్నాడు రోజే ద్వాదశితో కూడా ఉంటుంది కనుక వాళ్ళు మర్నాడు రోజు పాటించడం అనేది వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు అదే రోజు కూడా పాటిస్తారు. ఇక మనం ఏదైనా సరే మిగతా వాళ్ళందరం కూడా ఏదైనా సరే ఈ ఏకాదశిని వినియోగించుకోవాలి అనుకుంటే కనుక శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చింది కనుక అసలు ఏకాదశి అంటేనే విష్ణు స్వరూపం. మరి ఆ విష్ణు స్వరూపంలో కూడా వెంకటేశ్వర స్వామి నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కలిసి రావటం, మంగళవారం అనేది జయవారం అవటం కనుక ఇన్ని రకాలైన శుగుణాలు ఉన్నాయి కనుక మంగళవారం నాడు మనం ఇప్పుడు నేను ఏదైతే మీకు తెలియజేస్తానో దాన్ని మంగళవారం పాటించడం వల్ల మీకు తప్పకుండా ఉపయుక్తంగా ఉంటుంది. తర్వాత దేనికైతే మనం దీన్ని పరిహారంగా చెప్తున్నామో దానికి మీరు ఎంతో కొంత లాభపడడానికి కూడా ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ పాల్గొన మాసంలో వచ్చేది ఏదైతే ఉందో ఇక్కడ పురాణాల్లోకి వచ్చేప్పటికీ కొంతమంది దీన్ని విజయ ఏకాదశిగా, కొంతమంది అమలకి ఏకాదశిగా, కొంతమంది మరి ఈ పాప విమోచని ఏకాదశిగా పేర్కొనటం అనేది అయితే జరిగింది. అయితే ఎక్కువ మంది మరి దీన్ని పాప విమోచని ఏకాదశిగా భావించారు. ఎందుకంటే ఇది చివరిది. ముఖ్యంగా ఏదైతే మరి మోక్షం కావాలని కోరుకునే వాళ్ళకి ఈ మోక్షాన్ని అందించే ఏకాదశి అంటే మనకు ఇప్పటిదాకా ఏవైతే పాపాలు ఉన్నాయో ఆ పాపాలన్నిటి నుంచి కూడా తొలగించి మనకి మోక్షానికి అర్హతను సంపాదించి పెట్టేది ఏకాదశులుగా భావించడం అనేది కూడా జరుగుతుంది. మనకి పురాణాది గాథల్ని తెలుసుకున్నప్పుడు మరి ఒకానొక సందర్భంలో ఒక రాక్షసుడితో పోరాడి విష్ణుమూర్తి అలసిపోయినప్పుడు ఆ రాక్షసుని ఒక కన్యక రూపంలో వెళ్ళి వధించి విష్ణుమూర్తికి ఊరట కలిగించింది. ఆ కన్యకే ఏకాదశి అని చెప్పి కూడా కొన్ని పురాణాల్లో ఉద్ఘాటించడం అనేది కూడా జరిగింది. కనుక ఇక్కడ ఏకాదశి అనేది మనకి మహత్తరమైనది, సాక్షాత్తు విష్ణువుకే ఆనందాన్ని మోదాన్ని చేర్చింది. అందుకే ఏకాదశి ఇంక నుంచి పూజనీయం అవుతుందని కూడా సాక్షాత్ విష్ణువే పేర్కొనటం అనేది కూడా జరిగింది. అంతేకాదు, మనకి ఎవరైతే మరి ఈ పురాణ గాథలను వివరించే మహర్షులందరూ ఎవరైతే ఉన్నారో, ఈ సూత మహాముని అయితేనేమి, శౌనకాది మహామునులు అయితేనేమి, వశిష్ఠాది మహామునులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఏకాదశి యొక్క విశిష్టతని నొక్కి వక్కానించడం అనేది కూడా జరిగింది. ఎవరైనా సరే వారు ఏడాదిలో ఒక్క ఏకాదశి నాడైనా సరే ఉపవాసం ఉండకపోతే వారి యొక్క జన్మ వ్యర్థమని చెప్పి, అలాగే వాళ్ళు విడవని పాపాలు వెంటాడుతూనే ఉంటాయి, వారి కర్మఫలం తొలగదని చెప్పి కూడా వాళ్ళు అభివర్ణించడం అనేది కూడా జరిగింది. కనుక ఎప్పుడైనా సరే ముఖ్యంగా ఏదైతే మరి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశులు, తర్వాత మరి మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశులు, మాఘమాసంలో వచ్చే ఏకాదశులు చాలా విశిష్టమైనవి. కనుక ఏవైనా సరే జీవితంలో ముఖ్యంగా ఏడాదికి ఒక్కసారైనా సరే ఈ ఉపవాసం అనేది ఉండగలిగితే ఏకాదశి నాడు అంతకంట మనకి అదృష్టం ఉండదు, తర్వాత మన కర్మకి నిష్కృతి కూడా ఉండదు. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి వారి చేతనైన పద్ధతిలో ఈ యొక్క ఏకాదశిని అవలంబించి తీరాలనేది తెలుపుతుంది పురాణాలన్నీ కూడా. సరే, ఎవరికైతే వారి వారి యొక్క శరీరాన్ని అనుసరించి లేదా మరి ఇతరత్ర ఇబ్బందులు ఉండి కానీ, తర్వాత ఉద్యోగ బాధ్యతల రీత్యా అయితేనేమి, ఏదైనా కానీ ఈ ఉపవాసం లేకపోయినా కూడా కనీసం ఆ రోజు మనం విష్ణు సహస్రనామాన్ని ఒక పారాయణ చేయటం లేదా కనీసం శ్రవణం చేయటం చేసినా కూడా ఎంతో కొంత అది మనకి పుణ్యాన్ని ఆర్జించి పెడుతుంది.
కనుక ఇక సరే ఈ ఏకాదశి మనం ఇందాక చెప్పుకున్నాం ఇంకా చివరిదని. ఇక్కడి నుంచి మనం వసంత ఋతువులోకి అడుగు పెడతాం. అక్కడి నుంచి మన ఆశలు ఎలాగైతే కొత్త చిగుళ్ళు వేస్తాయో ప్రకృతిలో కూడా అలాగే కొత్త చిగుళ్ళతో మరి ఉగాది పర్వదినం రాబోతుంది. ఆ ఇక్కడ మనకి చైత్ర మాసంలో తర్వాత మళ్ళీ ఏకాదశులు అనేవి అక్కడ తెలుగు సంవత్సరంలో అది మొదటి సంవత్సరం కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మనకి ఏకాదశులు మొదలవటం అనేది ఉంటుంది. అయితే ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఆషాఢం నుంచి అది తొలి ఏకాదశి ఆషాఢంలో వచ్చేది. ఆ తొలి ఏకాదశి నుంచి ఇప్పటిదాకా ఉండే ఈ ఆరు నెలల్లో వచ్చేవి, అందుకే మనకి ఆషాఢం తర్వాత వచ్చేవి ముఖ్యంగా ఇటు ఈ పాల్గొనం అయితేనేమి, తర్వాత మరి ఏదైనా సరే అంతకు ముందు ఉన్నవి ఏదైనా సరే కార్తీక మాసం, మార్గశిర మాసం, ఇవన్నీ కూడా ఈ ఏకాదశులన్నీ కూడా మనకి తొలి ఏకాదశి తర్వాత మనం ముక్కోటి ఏకాదశి అన్న, తర్వాత మరి ఏదైనా వైకుంఠ ఏకాదశి అన్న, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ ఆరు నెలల కాలంలోనే వస్తాయి. కనుక ఈ ఆరు నెలల కాలంలో వచ్చే ఏకాదశులు మరింత పుణ్యప్రదమైనవి, విశిష్టమైనవి అవటంలో ఎలాంటి ఆక్షేపణ లేదు. కనుక ఈరోజు మనం చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ఎవరైనా సరే మనం ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం అంటారు. ఉపవాసం ఒకవేళ లేని పక్షంలో నారాయణ గాయత్రి అనేది మరి ఎవరికి చేతనైనన్ని సార్లు వాళ్ళు చదువుకోవటం అనేది ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అయితే ఈ ఏకాదశి నుంచి మనం తర్వాత మళ్ళీ కొత్త వత్సరాదిలోకి వస్తాం కాబట్టి మనం ఏదైనా సరే ఇవాళ పలానా అనేది లేదు, ఎవరైనా సరే ఏదైనా సరే ఒకే ఒక కోరికతో, అంటే నాకు ఒక ఉద్యోగం రావాలి అంతవరకే, అంతే తప్ప వందలాది కోరికలు కోరుకోకుండా మీ యొక్క అవసరం ఏదైతే ఉందో, ఇంట్లో ఒక పెళ్ళి అవ్వాల్సిన అమ్మాయి ఉంది, లేదా పెళ్ళి అవ్వాల్సిన పిల్లాడు ఉన్నాడు, లేదా ఉద్యోగం దక్కవలసిన వాళ్ళు ఉన్నారు, కనుక ఆ ఒక్క కోరికనే చెప్పుకొని ఈరోజు మనం ఈ విమోచన ఏకాదశి అంటే మనకి ఏదైతే పాపమనే కాదు, మనకి ఏదైతే ఒక కష్టం ఉందో, మనకి తీరని కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మనకి తీరి విమోచనం కలగాలి. ఆ రకంగా మనకి దీన్ని వినియోగించుకోవాలి అనే సంకల్పంతో దీన్ని మీకు ఈరోజు చెప్పటం అనేది జరుగుతుంది. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది కనీసంలో కనీసం పద్నాలుగు సార్లు చదవాలి. ఇంకా ఎన్ని సార్లు చదివినప్పటికీ కూడా మంచిదే. ఈరోజు మరి గోధుమలతో కూడినది ఏదైనా కానీ, తర్వాత మరి పూర్ణం బూరెలు కానీ, ఈ పూర్ణం బూరెలు కానీ, తర్వాత మరి ఏదైనా సరే ఈ గోధుమ రవ్వతో చేసింది కానీ పిండి వంట విష్ణుమూర్తికి నివేదన చేయాల్సి ఉంటుంది. ఇక మామూలు వాళ్ళు కాకుండా అందరికీ కూడా ఇటు మంత్రం అనుకోండి, లేదా ఇదే స్విచ్ వర్డ్ అనుకోండి, ఈ రెండిట్లో ఏదనుకున్నా కూడా మనకి ఏమీ పర్వాలేదు. ఇది వేదపరమైన స్విచ్ వర్డ్ లాంటిది కనుక అటు ఇటు ఎవరైనా సరే అన్ని రకాల వాళ్ళు కూడా దీన్ని నూట ఎనిమిది సార్లు ఉత్తరంలో కూర్చుని పఠించాల్సి ఉంటుంది. అదేంటి అంటే కనుక Ram God on, Ram God on, Ram God on. ఇది చేతనైన సార్లు మనం ఎప్పుడు చెప్పేది కనీసంలో కనీసం అయితే యాభై ఒక్క సార్లు, అంతకు మించి నూట ఎనిమిది సార్లు ఇలా ఈరోజు పఠించి ముఖ్యమైన కోరిక చెప్పుకోవాల్సి ఉంటుంది. దీన్ని పొద్దున చేసి సాయంకాలం మళ్ళీ విష్ణుమూర్తి దగ్గర ఐదు ఒత్తులతో ఆవు నెయ్యి వేసి దీపం పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు కూడా ఇలాగే కోరిక చెప్పుకోవాలి. అప్పుడు మళ్ళీ కూడా మళ్ళీ పునః పూజ కానీ ఇలా పునః మంత్ర జపం కానీ ఏదైనా సరే చేసుకుని మనం సమాప్తం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ రకంగా ఇప్పుడు వచ్చే ఏకాదశిని మీరు మీ యొక్క కామితాలు ఏవైతే ఉంటాయో వాటిని నెరవేర్చుకోవడానికి, తీరని కోరికల నుంచి మరి విమోచనం కలగటానికి ఈ ఏకాదశి.